కార్తీక పురాణంలోని 22వ అధ్యాయం ప్రధానంగా పురంజయుడి విజయగాథ మరియు విష్ణు భక్తి గొప్పతనాన్ని వివరిస్తుంది. ఈ అధ్యాయంలోని ముఖ్యాంశాలు: పురంజయుడి విజయప్రాప్తి. అత్రి మహర్షి అగస్త్యుడికి ఈ కథను చెబుతారు. పూర్వం పురంజయుడనే రాజు శత్రువుల చేతిలో ఓడిపోయి తన సైన్యాన్ని కోల్పోయి చింతిస్తుంటాడు. వశిష్ఠుల ఆదేశం మేరకు అతను కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయానికి వెళ్లి శ్రీమన్నారాయణుడిని షోడశోపచారాలతో 16 రకాల సేవలతో పూజిస్తాడు. పూజ అనంతరం తులసిమాల ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు పురంజయుడి వద్దకు వచ్చి వెంటనే తన చెల్లాచెదురైన సైన్యాన్ని సమాయత్తం చేసుకుని శత్రువులతో పోరాడమని ఉపదేశిస్తాడు. ఆ బ్రాహ్మణుడి మాటలతో పురంజయుడికి అతని సైన్యానికి అధిక బలం, ఆత్మవిశ్వాసం వచ్చి రెట్టింపు ఉత్సాహంతో పోరాడతారు. శ్రీమన్నారాయణుడి అనుగ్రహంతో పురంజయుడు యుద్ధంలో విజయం సాధించి తన రాజ్యాన్ని తిరిగి పొందుతాడు. ఓటమి పాలైన శత్రురాజులు పురంజయ రక్షింపుము అని వేడుకుంటూ పారిపోతారు. విష్ణు భక్తి ప్రాముఖ్యం. పురంజయుడి వృత్తాంతం ద్వారా శ్రీహరిని నమ్మిన వారికి ఓటమి ఉండదు అనే సత్యాన్ని అత్రి మహర్షి వివరిస్తారు. దైవానుగ్రహం ఉంటే విషం కూడా అమృతమవుతుందని, ధర్మమే ధర్మంగా మారుతుందని, ప్రహ్లాదుడికి అతని తండ్రి ఇచ్చిన విషం శ్రీహరి నామస్మరణతో అమృతమైందని ఉదాహరణగా చెబుతారు. విష్ణువు అనుగ్రహం లేకపోతే ధర్మమే అధర్మమవుతుందని, తాడు కూడా పాములా కరుస్తుందని వివరిస్తారు. కార్తీక వ్రతం చేసేవారికి కులభేదం లేదు. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో వ్రతాన్ని ఆచరించే ఏ జాతి వారికైనా పుణ్యం సమానమే. అయితే బ్రాహ్మణ జన్మ ఎత్తి కూడా విష్ణుభక్తి లేనివాడు మోక్షాన్ని పొందలేడు. కార్తీక మాసమంతా నదీ స్నానం చేసి దేవాలయంలో దీపారాధన, జ్యోతిని వెలిగించడం చేసినట్లయితే సర్వ విపత్తులు తొలగిపోయి అన్ని సౌఖ్యాలు కలుగుతాయని అత్రి మహర్షి అగస్త్యుడికి వివరించి ఈ అధ్యాయాన్ని ముగిస్తారు. ఈ అధ్యాయం హరిభక్తే సంసార సాగరాన్ని దాటడానికి ఏకైక మార్గమని నొక్కి చెబుతుంది.